పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నర్సారావుపేట చరిత్రలో ఎప్పుడూ కూడా ఎలాంటి నామినేషన్ జరగలేదని, రాష్ట్రంలో వైసీపీ గెలవటం ఖాయం. పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మా పార్టీ విజయం ఖాయం. ప్రజలు జగనన్నకి నీరాజనాలు పడుతున్నారు. మా మేనిఫెస్టో కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. విశ్వసనీయ మేనిఫెస్టో అంటే వైసీపీ మేనిఫెస్టో మాత్రమేనని, నిందలు వేయటం మాత్రమే చేయగల అరవింద్ బాబు అభివృద్ధి ఏం చేయగలడు? బీఫాం కోసం శ్రీకాకుళం దాకా వెళ్ళాడు. సానుభూతి రాజకీయాలు చేయటానికి అరవింద్ బాబు పూనుకున్నాడు. నర్సారావుపేటలోని గోపిరెడ్డి హ్యాట్రిక్ ఖాయం. పదిహేడు సర్వేలో జగన్ ప్రభుత్వం వస్తుందని తెలిసిపోయింది. కూటమిగా ఏర్పడిన పార్టీ కూలిపోవటం ఖాయం. జగనన్న ఇరవై ఆరో తేదీన మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు.
మేనిఫెస్టో కూడా డబుల్ అయ్యే కార్యక్రమం ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళాలి. అట్లానే నిన్న పార్టిసిపేట్ చేసిన మీడియా సోదరులకి, పాత్రికేయులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ, అలానే ప్రతి ఒక్కరికి కూడా కవరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు. నిన్న జరిగిన నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎంతో అద్భుతంగా నర్సరావుపేట చరిత్రలో జరగని విధంగా నిన్న నామినేషన్ కార్యక్రమాన్ని మండు టెండలో ఎండని సైతం లెక్క చేయకుండా, వడగాలుపుని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాజరై తమ సొంత కార్యక్రమంలాగా భావించి విజయవంతం చేసినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. పల్నాడు జిల్లాలో ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు గెలుస్తాం. అట్లానే పార్లమెంట్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటాం.
ఈవెన్ చిలకలూరుపేట, సత్తెనపల్లిలో కూడా విజయం సాధించటాన్ని సాధిస్తామని చెప్పి ఈరోజు ఎంతో నమ్మకంగా చెప్తా ఉన్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనం మనం చూసాం. ఈరోజు ఏదో రాయలసీమలో ఉంది లేదా కోస్తా జిల్లాల వరకు కాదు, ఈరోజు ఉత్తరాంధ్రలో కూడా ఎంతో బ్రహ్మాండంగా అద్భుతంగా బ్రహ్మాండంగా జరగటం, ప్రజలు నీరాజనం పట్టడం మనం చూసాం. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఇరవై ఆరో తారీఖు కోసం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టో అంటే ఒక నమ్మకం ఈరోజు ప్రజల్లో. ఆ మేనిఫెస్టోలో ఉన్నవన్నీ నెరవేర్చారు గతంలో జరిగినవి. ఇప్పుడు కూడా ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా అమలు చేసే కార్యక్రమం చేస్తారు అని చెప్పి ఒక నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. అట్లానే ఈయన ఈ అరవింద్ బాబు గారు పదే పదే చెప్పిన అబద్ధాలే చెప్తూ, చెప్పినవే ఇక పాడిందే పాటరాని ఆ పాట పాడే కార్యక్రమం చేయటం, పదే పదే నిందలు వేసే కార్యక్రమం చేయటం. నేను లీగల్ నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది, పరువు నష్టం దావా కూడా వేయటం జరిగింది. ఖచ్చితంగా దాని మీద తేల్చుకుంటాం. ఇలాంటి అబద్ధాలు, చావు కబుర్లు ఇంతవరకు నిన్నే అనుకుంటా బీఫామ్ తీసుకోవాలంటే శ్రీకాకుళం పోయి తీసుకున్నాడు. అందరికీ తాడేపల్లి ఇస్తే ఈయన శ్రీకాకుళం వెళ్ళాడు. దాన్ని కూడా ఒక సానుభూతిలాగా వాడుకోవాలని చూస్తున్నాడు. ప్రజల్లో ఒక సానుభూతి వస్తుంది, ఆ సానుభూతి కోసం ఈరోజు చూడటం అనేది మంచి కార్యక్రమం కాదు. అట్లానే ప్రచార కార్యక్రమం కూడా విస్తృతంగా చేస్తున్నాం. రోజు రెండు మూడు వార్డులు కవర్ చేస్తూ ఈ పదిహేడు రోజులు కూడా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏదైతే నిన్న నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని నూతన ఉత్సాహం నింపామో ఇదే ఉత్సాహంతో అందరం కూడా కలిసి పనిచేసి నర్సరావుపేట నియోజకవర్గంలో విజయం సాధించే కార్యక్రమం చేస్తాం. హ్యాట్రిక్ తప్పకుండా హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఇంతేకాదు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసు ఏర్పాటు కాబోతుంది. ఎవరికి కూడా అనుమానాలు అక్కర్లేదు. దాదాపు పదిహేడు సర్వేలు వస్తే ఏ అన్ని సర్వేల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని చెప్పి ఇవ్వటం జరిగింది. ఎప్పుడైతే కూటమి ఫామ్ అయిందో కూటమితోటే కూటమి డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి కూడా కూటమి డౌన్ఫాల్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు కూడా గ్రాఫ్ పెరిగే కార్యక్రమం చేస్తుంది.